హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో బెండకాయలతో మంచి కర్రీ రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఈ రెసిపీలో మనం ఉల్లి వెల్లుల్లి ఏమీ యూజ్ చేయట్లేదు. కార్తీక మాసంలో చాలామంది నాన్ వెజ్తో పాటు ఉల్లి వెల్లుల్లి కూడా స్కిప్ చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగుంటుంది. అదేవిధంగా ఉల్లి వెల్లుల్లి స్కిప్ చేయాలనే కాదు, నార్మల్గా కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి కూడా ట్రై చేయండి. నేను కూడా ఎక్కువగా నాన్ వె బెండకాయలతో ఎక్కువగా ఫ్రై రెసిపీ చేస్తూ ఉంటాను, కానీ ఈసారి అయితే ఇలా ట్రై చేశాను, టేస్ట్ చాలా బాగుంది. ఫస్ట్ అయితే బెండకాయల్ని నీట్గా క్లీన్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని ఒక ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఇలా వేపుకోవాలి. ఇక్కడ ఓవర్గా కుక్ అవ్వక్కర్లేదు, జస్ట్ ఒక ఫార్టీ పర్సెంట్ ఇందులో మనం వేపుకొని పక్కన పెట్టుకుంటే తర్వాత కర్రీ చేసేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. అదేవిధంగా బా బెండకాయలు కొంచెం జిగురుగా ఉంటాయి కదా, అలా జిగురు ఏమి లేకుండా ఒక ఫార్టీ పర్సెంట్ వరకు ఇందులో వేగేలాగా మనం వేపుకొని తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసి మనం ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసి వేపుకోవాలి. మనం ఆనియన్స్ ఏమి వేయం కాబట్టి ఇలాంటి రెసిపీల్లో మెంతులు, ఇంగువ ఇలాంటివి చాలా కంపల్సరీ అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. అలాగే ఈ తాలింపు వేగాక ఇందులో మనం రెండు మూడు టమాటాలని ప్యూరీగా చేసి వేసుకోవాలి. రెండు మూడు టమాటాలని ముందే ఇలా మిక్సీ జార్లో వేసి ప్యూరీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ టమాటా ప్యూరీ అంతా బాగా వేగాలి ఆయిల్లో. టమాటా ప్యూరీ ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఇందులోనే మనం కొంచెం పసుపు, సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే అవి వేసాక బెండకాయలను కూడా వేసి వేపు కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను పసుపు, సాల్ట్ అలాగే బెండకాయలు వేసిన క్లిప్ అయితే మిస్ అయింది, సారీ. ఈ బెండకాయలు కూడా వేసి కొంచెం ఫ్రా కుక్ చేసుకున్నాక నానబెట్టుకున్న చింతపండు పులుసును అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కారం, ధనియాల పొడి, జీరా పౌడర్ కూడా వేసి మనం ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. బెండకాయలు మనం ఫ్రై చేసేటప్పుడు ఒక ఫార్టీ పర్సెంట్ అయితే ఉడికాయి కదా, ఇప్పుడు మిగతా పర్సెంటేజ్ అంతా ఇందులో ఉడకాలి. ఈ గ్రేవీ మంచి టేస్ట్ రావడానికి మనం ఇక్కడ కొంచెం చిక్కగా చేసుకోవాలి. దానికోసం ఒక బౌల్లో ఒక టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకొని కొంచెం వాటర్ వేసి ఉండలేకుండా మిక్స్ చేసుకొని బెండకాయ పీస్ అంతా ఉడికాక చివరిలో దారి పెట్టుకోవాలి. కూర అంతా రెడీ అయ్యాక చివరిలో మనం ఇలా చేసుకుంటే గ్రేవీ దగ్గర పడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ శనగపిండి ప్లేస్లో బియ్యం పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎప్పుడు బెండకాయతో ఫ్రై రెసిపీలే కాకుండా ఇలా గ్రేవీ రెసిపీలు కూడా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది హెల్దీ వేలో తిన్నట్టు కూడా ఉంటుంది. అలాగే కూర దించే ముందు చివరిలో కొంచెం బెల్లం ముక్క వేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఈ గ్రేవీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లి వెల్లుల్లి యూజ్ చేయకపోయినా కూడా మనం ఇలాంటి ప్రాసెస్లో ట్రై చేస్తే కూరలు చాలా బాగుంటాయి. అలాగే ఈ కర్రీ మనకి రైస్తో కానీ రోటీతో కానీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.